Bharatiya Janata party ఇన్ని సంవత్సరాలు పోరాటం చేస్తే గతంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు అది చేయాల్సిన అవసరం ఉందా, మా బరిజిస్ పార్టీ వద్దంటుంది అని మాట్లాడినటువంటి అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క హైదరాబాద్ లిబరేషన్ డే ఉత్సవాలు చేస్తానంటే భయపడిపోయి ఆదర బాదరగా సమైక్యత పేరుతో ఈ యొక్క తెలంగాణ స్వాతంత్ర ఉత్సవాలను నీరుగార్చేటువంటి ప్రయత్నం, ఆ బలిదానాలను తక్కువ చేసేటువంటి ప్రయత్నం మరి కేసీఆర్ ప్రభుత్వం నిన్న వివరించింది. ఏడ్చిన వారి కడు తూర్చినట్టు పబ్లిక్ గార్డెన్లో జాతీయ పతాకం ఎగరవేయడంతో తన బాధ్యత తీరిందనుకుంటున్నాడు. ప్రజలు అది కాదు అడుగుతున్నది, స్వతంత్ర సమరయోధులు అది అడగడం లేదు, తెలంగాణ ప్రజలు అది కోరుకోవడం లేదు. ఏ రకంగానైతే ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ సిక్స్ జనవరి జాతీయ ఉత్సవాలు నిర్వహిస్తామో అదే స్థాయిలో ఈ తెలంగాణ ఉత్సవాలను కూడా ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి స్కూలు, ప్రభుత్వ ప్రతి ప్రభుత్వ పాఠశాల తరఫున పూర్తి స్థాయిలో జరపాల్సిన అవసరం ఉంది. ఈరోజు మహారాష్ట్రలో హైదరాబాద్ ముక్తి దివస్ పేరుతో జరుగుతూ ఉంది, హైదరాబాద్ లిబరేషన్ డే పేరుతో ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది అధికారికంగా. కర్ణాటకలో హైదరాబాద్ ముక్తి దివస్ పేరుతో కర్ణాటకలో కూడా జరుగుతూ ఉంది, అంటే హైదరాబాద్ లిబరేషన్ డే. కానీ తెలంగాణలో ఎక్కడైతే ప్రధాన పోరాటం జరిగిందో, ఎక్కడైతే హైదరాబాద్ కేంద్రంగా నిజాం పరిపాలన ఈ ప్రాంతాలన్నింటిని చేశాడో, ఎక్కడైతే మరి ఈ యొక్క ఉద్యమానికి, స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర ఏదైతే హైదరాబాద్లో ఉందో, అటువంటి హైదరాబాద్ నగరంలో మాత్రము, తెలంగాణలో మాత్రము సమైక్యత దినం పేరుతో ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నము మరి ఈరోజు కేసీఆర్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ గ్రామాన ఈ యొక్క తెలంగాణ విమోచన ఉత్సవాలను నిర్వహిస్తాం, అధికారపూర్వకంగా నిర్వహిస్తాం, ఒక పండుగ వాతావరణం నిర్వహిస్తాం. నిన్న జరిగినటువంటి కార్యక్రమం కూడా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రెండోసారి జరపడానికి, మొదటిసారి దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల పండుగ సందర్భంగా గత సంవత్సరం నిర్వహించాము. ఈ సంవత్సరము హైదరాబాద్ సంస్థానం నుంచి, నిజాం రాజ్యం నుంచి విమోచన పొంది డెబ్బై సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా నిన్న కూడా హైదరాబాదులో ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వము సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించాము. దానికి ఈనాటి హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం మరి అద్భుతంగా ప్రజాస్పందన వచ్చిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.